ఆయుర్వేదంలో బెల్లం దివ్యౌషధంగా చెబుతారు. ముఖ్యంగా చల్లని వాతావరణంలో రాత్రి భోజనం తర్వాత బెల్లం తింటే శరీరానికి అమృతంలాగా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నమాట. బెల్లం శరీరానికి వేడిని అందించడంలో సహాయపడుతుంది. ఆరోగ్యానికి మేలు చేసే protein, calcium, vitamin B12, iron వంటి పోషకాలు కూడా ఇందులో ఉన్నాయి. కానీ కొంతమంది బెల్లంకు బదులుగా పంచదారను వాడుతుంటారు. పంచదార కంటే బెల్లం వల్ల ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు. రాత్రి పడుకోబోయే ముందు చిన్న బెల్లం ముక్క తింటే ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయట. బెల్లం అన్ని రకాల కడుపు సమస్యలకు సులభమైన పరిష్కారం. రాత్రిపూట బెల్లం తీసుకుంటే గ్యాస్, అజీర్ణం, అసిడిటీ వంటి సమస్యలు దూరమవుతాయి. చలికాలంలో మీకు తరచుగా జలుబు, దగ్గు వస్తుంటే బెల్లం తీసుకోవడం ప్రారంభించండి. రాత్రిపూట బెల్లం తింటే జలుబు, దగ్గు, కఫం తగ్గుతాయి. పాలల్లో బెల్లం వేసుకొని తాగడం కూడా చాలా మంచిది. ఎందుకంటే బెల్లం చర్మానికి కూడా మేలు చేస్తుంది. ప్రతిరోజు కొద్దిగా బెల్లం తీసుకోవడం వల్ల మొటిమలను దూరం చేసుకోవచ్చు. అలాగే ఇది చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. బెల్లం చర్మాన్ని లోపలి నుండి రిపేర్ చేయడంలో సహాయపడుతుంది. బెల్లంలో పొటాషియం ఉంటుంది. ఇది హృదయ సంబంధ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. గుండె జబ్బులు ఉన్నవాళ్ళు చక్కెరకు బదులు బెల్లం వాడితే మంచి ప్రయోజనం ఉంటుంది. మీకు మలబద్ధకం ఉంటే రాత్రిపూట బెల్లం తీసుకోవడం ప్రారంభించండి. భోజనం చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క తింటే మలబద్ధకం సమస్య ఇట్టే నయమవుతుంది.